సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లోని మహేంద్ర కాలనీలో దొంగలు హల్చల్ చేశారు. అర్ధరాత్రి దుండగులు శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో ప్రవేశించి బంగారం, వెండితో పాటుగా హుండీలలో భక్తులు సమర్పించినటువంటి నగదును దొంగలించారు. అయితే బీట్ నిర్వహిస్తున్నటువంటి పోలీసులను గమనించిన దుండగులు నగదు నగదును వదిలేసి పారిపోవడం జరిగింది. విషయంపైన ఆలయ అధ్యక్షులు నరసింహారెడ్డి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీంతో తనిఖీలు చేశారు. దుండగులు దోచుకున్నటువంటి నగదు సొమ్మును పోలీసులు చూసి వదిలి పారిపోయినట్లుగా ఎలాంటి నష్టం జరగలేదని ఆలయ అధ్యక్షులు నరసింహారెడ్డి తెలిపారు.
వీడియో తీస్తున్నారా?
ఎంత పోతాను ఎంత రాలేదా అట్టెట్లా తీసిండ్రు?
చెయ్యి నువ్వు పెడితే ఎట్లా?
నీకు అర్థం కాలేదా సార్?
ఆ,
ఆ?
నీకు చెప్పేది అర్థం కాలేదా?
సార్.
ఇది ఇప్పుడు మీరు వచ్చినప్పుడే పని చేస్తుంది నరసింహారెడ్డి సార్కి.
ఆ?
ఇది తిప్పేది.
కార్తీక పౌర్ణమి రోజు రాత్రి రెండు గంటల సమయంలో గుర్తు తెలియని దొంగలు శ్రీ వెంకటేశ్వర ఆలయంలో అమ్మవారి సన్నిధిలో ఉన్నటువంటి లాక్ని ఓపెన్ చేసి ఇరగొట్టి బ్రేక్ చేసి అందులోంచి వెండి కిరీటం, తర్వాత బయట హుండీని పగలగొట్టేసి అందులో ఉన్నటువంటి హుండీ డబ్బుల్ని మొత్తం రెండు హుండీల్లో ఉన్నటువంటి డబ్బులని తీసుకొని వాళ్ళు వెళ్ళే ముందు ఇక్కడ బీట్ బీట్ డ్యూటీలో ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుల్స్ దృష్టిలో పడి వాళ్ళు చూసి అలర్ట్ అయినప్పుడు ఆ డబ్బులను ఆ వెండి వస్తువులను కూడా ఇక్కడే వదిలేసి దొంగ వెనక నుంచి దుంకి పారిపోయినాడు. ఆ తర్వాత మరి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీం అంతా వచ్చేసి కూడా సెర్చ్ చేసినారు. చుట్టుపక్కలంతా కూడా సెర్చ్ చేస్తే ఎక్కడ దొరకలేదు. తర్వాత తెల్లవారు సంగారెడ్డి నుంచి క్లూ టీమ్స్ తీసుకొచ్చేసి క్లూ టీమ్స్ ద్వారా సెర్చ్ చేసినారు. ఇక్కడ ఆలయంలో మాత్రం డబ్బులు కానీ వస్తువులు కానీ ఏం కూడా పోలేదు.